నిజాంబాద్ జిల్లా సిరికొండ మండలం యానది గ్రామంలో శుక్రవారం ఉదయం క్రీడాకారులు దుస్తులు పంపిణీ చేశారు ముఖ్య అధికారి తహసీల్దార్ గారు అలాగే అమ్మాజీ నరేష్ చేతులపై క్రీడా దస్తులు పంపిణీ చేశారు విద్యార్థులతో మాట్లాడుతూ రాబోయే మండల స్థాయి క్రీడా పోటీలలో రూపొంది పాఠశాలకు క్రీడలో మంచి గుర్తింపు తీసుకురావాలని అన్నారు నాకు టీచర్స్ నన్ను ముందు నుండి క్లాస్గా గేమ్స్ ఆ రోజు నన్ను చూసి సెలెక్ట్ చేసి ఆ రోజు లింబాజీ సార్ అని చెప్పి పండర్ సార్ అని చెప్పి రామ్ అయితే మా బిప్రి వాళ్ళిద్దరు నా దగ్గర ఉండి ప్రోత్సహించడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు వేల మూడులో లో నువ్వు దేంట్లో కాకుండా రాజకీయాల తప్ప నువ్వు దేనికి వాడికి రావాలని చెప్పి నన్ను తిట్టి నన్ను కోటి దగ్గర ఉండి రాజకీయం తప్ప ఏది రాదు ఏది రాదు రాని చెప్పి ఒక రాజకీయ అని జరిగింది ఇవాళ వాళ్ళ ఆశీర్వాదంతో ఒక యూత్ కాంగ్రెస్ లీడర్ గా మెంటల్ గా ప్రిపేర్ అయి ఆ రోజు దెబ్బల్ని మెంటల్ గా ప్రిపేర్ అయి నాకు చదువు రాదు ఏం రాదు నాకు రాజకీయం తప్ప ఏం అని చెప్పి నాది నేనే నాది నేనే ఊహించుకొని ఊహించుకొని ఫస్ట్ నన్ను గ్రహించి మైండ్ సెట్ మొత్తం ఒక సైడ్ అయిపోయింది కానీ మీరు ఏ ఒక స్టూడెంట్కి ఒక టార్గెట్ మాత్రం ఉంటది ప్రతిఓ సమ్ టెడ్గా రాలేదు కాలేము సింధు కాడేమో ఐఏఎస్ కాదాపుగా ఎనిమిది గంటలు ఆ పిల్లలతో ఉంటారు సార్ సగం ఎక్కువ మీరే తల్లిదండ్రులు లేక ఉండి దగ్గర ఉండి వాళ్ళ టార్గెంట్ చూసి నిరూపించి వాళ్ళ వాళ్ళ శిక్షణ వాళ్ళ వాళ్ళకి ఏది అవసరం ఉండయో వాళ్ళ టార్ గుర్తించి వాళ్ళను మేధావులతో కూడుకున్నటువంటి టీచర్లు ఉండేదే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైనటువంటి చదువులు చదివిన వాళ్ళే ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు కాబట్టి వారితోటి మీరు విద్యా నేర్చుకుంటూ వారు సూచిస్తున్న విధానంగా కూడా మీరు ఆటపాటలు ఏదో కూడా నేర్చుకోవాలి ఎందుకంటే విద్య అనేది వేధస్సుకు శక్తిని ఇస్తుంటే ఆటలు అనేటివి పాటలు అనేవి మీ శరీరానికి శక్తిని కలబిస్తుంది కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి భవిష్యత్తులో మీరు అనుకున్నది సాధించాలి అనుకుంటే తప్పకుండా ఈ రెండింటిలో మీరు పార్టిసిపేట్ కావాల్సిందే తప్పకుండా మీరు నేర్చుకోవాల్సిందే కాబట్టి ప్రతి పిల్లలు ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు రేపు మీరు స్పోర్ట్స్లో పార్టిసిపేట్ కావచ్చు రకమైన ఆహారం ఇస్తున్నారని అనుకుంటున్నాము కాబట్టి ఆటలు ఆడాలంటే బలమైన ఆహారం కూడా దినాల్సి ఉండాలి చాలా చురుకుగా యాక్టివ్గా ఉండి బ్రెయిన్ మంచి యాక్టివ్గా పంపిస్తూ మంచి జ్ఞాపశక్తితోటి మరి రానటువంటి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ లో కూడా చక్కగా ఎగ్జామ్స్ రాసి ఉత్తీర్ణులు అవుతారని నేను కోరుచున్నాను ఇక్కడ పాఠశాలలో ఎంతమంది టెన్త్ క్లాసు ఈ సంవత్సరం అటెండ్ కాబోతున్నారు వాళ్ళ అక్కడ బోర్డు చూశాను అందరూ ఎంఎస్సి ఎంఏ ఎంఈడి వాళ్ళు ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వారిని మీరు ఉపయోగించుకోండి వారిని వారికి తీసుకొచ్చేంత వరకు కూడా మీకు వచ్చిన సందేహాలను అడిగి తెలుసుకొని మీరు ఉత్తీర్ణులు కావాలి ఏ సారి కొడతాడు లే కొట్టడం లేదు వాళ్ళు చెబుతారు ఒక్కడికి కాదు పరిసాలు అయినా చెప్తారు మీరు అర్థం చేసుకోండి టెన్త్ క్లాస్ తోటే జీవితం అయిపోదు టెన్త్ ఇంటర్ డిగ్రీ పీజీ ఇలా రకంగా కొంత కామర్ డిగ్రీస్లో పడ్డా ప్రొఫెషనల్ లో వెళ్తుంటే ఎటువంటి ఇంజనీరింగ్ ఉన్నది మెడిసిన్ ఉన్నది మరి సైనికంగా వెళ్ళడానికి సైనిక స్కూళ్ళలో వెళ్ళడానికి కోసం కూడా ఉన్నది కాబట్టి ఎవరు దేనిలో ఒక టెన్త్ క్లాస్ కాదు టెన్త్ క్లాస్ తర్వాత మీ యొక్క అనేది బయటకు వస్తుంటది కాబట్టి శ్రద్ధగా మీరు ప్రతి విషయంలోనూ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి గురించి మాటలు కానీ మాట్లాడుకోకూడదు తోటి ఆ ముఖ్యంగా పిల్లల లోపల దౌర్భాగ్యం వచ్చింది మనకు ఆ సెల్ ఫోన్లతో ఇప్పటికీ కూడా చిన్న పిల్లవాడు వాడు పాలు తాగాలంటే కూడా మనకి మనం ఫారెక్స్ తెప్పించాలని కూడా మనకి ముందు సెల్ పెడితేనే తింటున్నారు కానీ కాబట్టి సెల్ అనేది అది మన జీవితానికి అది ఒక నిరోధకమైనటువంటిది మీరు ఎదగడానికి అది ఒక ఆటంకంగా ఉన్నది కాబట్టి అలాంటి వాటిని కాదనకుండా వదిలేసి మీ చేతుల్లో ఉన్నటువంటి బుక్స్ ని మీరు ఎక్కువగా చదువుతూ ఉండాలి ఆ బుక్స్ ఒకటికి రెండు సార్లు మూడు సార్లు చదువుతూ ఉంటే ప్రతి సమస్య మీకు దానికి ఆన్సర్ అనేది మీరే గుర్తుతారు కాబట్టి మీలో పట్టుదలనేది చదువు పైనను మరియు మీరు ఆరోగ్యానికి గురకైన ఆట పాటల మీరు పార్టిసిపేట్ అవుతూ ఉండాలి మీ అందరికీ